కలిగిన అనుభవాలు ఉండాలి. తల్లి, చెల్లి, అక్క, అన్న చిన్న ప్రార్థనా జీవితాన్ని కలిగి నువ్వు ప్రారంభిస్తే నీ ప్రార్థన నీ పరిస్థితిని మారుస్తుంది, నీ స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ఎప్పుడైతే నువ్వు స్తుతి చేయడం నేర్చుకుంటావో, ప్రభుని గణపరచడం నేర్చుకుంటావో, నీ పరిస్థితులు మారిపోతాయి నాన్న. నీకు ప్రార్థన చేయడం రాకపోవచ్చు, అడిగితే దేవుడు నీకు ఇస్తాడంతే. అడుగు ప్రతివాడు పొందుకుంటాడని రాయబడింది. ఈరోజు మనుషులు నీకు ఏమి చేయాలని నువ్వు కోరుకుంటున్నావో నువ్వు వారికి అది చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు మనుషులను క్షమించినప్పుడు, నీ ఎదురు ఎవరైనా తప్పిదము చేసినప్పుడు వారిని నువ్వు క్షమించినప్పుడు ప్రభు నీ తప్పులు కూడా క్షమిస్తాడు, ప్రభు నీ పాపములు కూడా క్షమిస్తాడు. నువ్వు మనుషుల నుండి ఏమి కోరుతున్నావో నువ్వేం చేయాలంటే నువ్వు మనుషులకు అదే చేయాలి. ఇదే మన వాక్యం ఈరోజు. తల్లి, చెల్లి, అక్క ప్రభుని ఆరాధిస్తుండు, ప్రభుని గనపరుస్తుండు. రక్షించబడి నువ్వు ఈ లోకమునకు వేరే రక్షణ పొందిన నీవు, మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందిన నీవు, ఒక ప్రత్యేకంగా జీవితాన్ని ప్రారంభించిన నువ్వు దేవుని కుమారుడు, దేవుని బిడ్డవు, దేవుని కొరకు బ్రతుకుతున్నావు. అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీకు తప్పక దేవుని సహాయం వస్తుంది. నువ్వు మనుషుల వలన కాదు, నువ్వు దేవుని వలన పుట్టిన వ్యక్తివి. ఎందుకంటే క్రీస్తు రక్తంలో కడగబడి నమ్మి బాప్తిసం పొంది ప్రభువే నా దేవుడు అని నమ్మి విశ్వసించావు. నువ్వు దేవుని వలన, వాక్యం వలన పుట్టావు. అందుకే ఒకడు కొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యం. ఎస్, నీటి మూలంగాను ఆత్మ మూలంగా జన్మించాలి. ఈ అనుభవంలో నువ్వు నీవు దేవుడు నీకు ఆత్మకు కావాల్సిన ఆహారాన్ని, అనుదిన ఆహారాన్ని, నీ శరీరానికి కావాల్సిన ఆహారాన్ని, నీ కుటుంబానికి కావాల్సిన ప్రతిదీ దేవుడు పంపిస్తాడు. దేవుని సహాయం అది. నువ్వు దేవుని చేర్చుకంతే, ఆయనకు హృదయంలో చోటు, తప్పక నీకు సహాయం చేస్తాడు. ప్రార్థనను మర్చిపోకు, ప్రార్థన చేయడం మానుకోకు. మన మధ్యలో ఉన్నటువంటి ప్రభు శరీరాన్ని బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని విరిచి ఉన్నాడు. ప్రభు నిన్ను నడిపిస్తున్నాడు అన్నదానికి ఒక ఉదాహరణ. నువ్వు ఎదుటి వ్యక్తిని నువ్వు ద్వేషించలేవు ప్రభు నీలో ఉన్నప్పుడు. ఎదుటి వ్యక్తిని అసూయగా నువ్వు మాట్లాడలేవు ప్రభు నీతో ఉన్నప్పుడు. ప్రభు ప్రభు నీతో ఉన్నప్పుడు ప్రియులారా, పొరుగువానికి కీడు చేయలేవు.
చేయలేవు.
ఇంకా ప్రభు నీలో ఉంటే కీడు చేపిస్తాడా? సాతాన్ నీలో ఉంటే కీడు చేపిస్తాడు. వాడిని చంపరా, ఈయన చంపరా, వాడిని తిట్టురా, ఈయన తిట్టురా, ఆ కోడి మీద, ఆ కుక్క మీద, అంతే ప్రియులారా. అన్ని ఎవరు పుట్టించేది ఎవరు? అపవాది. వాడికి స్థానం ఇచ్చావు కాబట్టి వాడు పని జరిగిస్తూ ఉంటాడు. వాడు లోపలుండి నోటికి పని చెప్తా ఉంటాడు, చెవులకు పని చెప్తా ఉంటాడు, కళ్ళకు పని చెప్తా ఉంటాడు, కాళ్ళకు పని చెప్తాడు, చేతులకు పని చెప్తా ఉంటాడు. వాడి వాడి పని ఏంటి? నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయటమే. అంటే దేవుడు నీలోకి వచ్చాడు అనుకో, నీతో ఉన్నాడు అనుకో, నీ హృదయంలో చేర్చుకున్నావు అనుకోండి, నీ దగ్గరికి అనేకుల్ని ప్రేమతో చేర్చుకుంటావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. అనేకులను ఆదరిస్తావు, అనేకులను బలపరుస్తావు, అనేకులకు సహకారిగా నిలబడతావు. తల నుంచి ప్రార్థన చేస్తాం. ఈరోజు దేవుని మాటలు వింటున్నావు నువ్వు, తల్లి, చెల్లి, అక్క. నువ్వు దేవుని ఆత్మ కలిగి దేవుని వెలుగు.